తిండి గింజలకు కూడా దిక్కులేని దేశం, ఉగ్రదాడులకు అడ్రస్గా నిలిచిన దేశం, పేదరికానికి కేర్ ఆఫ్గా నిలిచిన దేశం, ప్రపంచం దృష్టిలో చులకన అయిన దేశం. కేవలం ఒక్క ఓటు, ఒక్క ఓటు ఈ పరిస్థితిని మార్చింది.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि।
అదే దేశం అన్నపూర్ణగా ఎదిగింది. ఉగ్రవాదుల గుండెల్లో భయం పుట్టించింది. పేదరికాన్ని రూపుమాపుతోంది. ప్రపంచానికి నాయకత్వం వహిస్తోంది. దేశ ప్రజల ఆశలకు రెక్కలు తొడగడంలో, భవిష్యత్తుకు భరోసానివ్వడంలో నాటి ప్రభుత్వాలు విఫలమైతే ప్రజలంతా బీజేపీకి కట్టిన పట్టం భారత్ అభివృద్ధికయ్యింది సోపానం. అవినీతిని రూపుమాపి ప్రతి రూపాయి లబ్ధి చేర్చడం దగ్గర నుండి ప్రతి ప్రభుత్వ పథకం సామాన్యులకు చేరేలా చెయ్యడంలో మోదీ సర్కార్ సూపర్ సక్సెస్ అయింది. వేలలో స్టార్టప్లు, కోట్లలో పెట్టుబడులు, గతంలో ఎన్నడూ లేనన్ని ప్రభుత్వ ఉద్యోగాలు, లెక్కలేనన్ని ప్రైవేట్ ఉద్యోగాలు, నైపుణ్యాభివృద్ధికి శిక్షణ, వ్యాపారాలకు లోన్లు, ఇలా మోదీ ఎన్నో ప్రతిఫలాలను దేశ ప్రజలకు అందించింది. ఇవన్నీ కేవలం ఒక్క ఓటుతోనే సాధ్యమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక్కసారి కళ్ళు మూసుకుని అభివృద్ధిని గుర్తు చేసుకుందాం. మోదీకి ఓటేసి అభివృద్ధిని కొనసాగిద్దాం.